ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా ఏదైతే వైద్య ఖర్చుల కోసం దాదాపు ఈరోజు పంతొమ్మిది లక్షల రూపాయలుతో పాటు దా ఇప్పటికే ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వరకు మన నియోజకవర్గంలో వైద్య వైద్య సదుపాయాల కోసం పేద ప్రజలకు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని అది కోలుకోలేక ప్రైవేట్ ప్రభు ప్రైవేట్ ఆసుపత్రిలో చేయించుకోవాలనేటువంటి వాళ్ళు ఆర్థికంగా చితకలబడకూడదు అనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి సహాయాన్ని ద్వారా ఇప్పటికే ఆరున్నర కోట్ల రూపాయల వరకు విరివిరిగా సహాయం అందించడం జరిగింది. ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు పెద్ద ఎత్తున వైద్య సదుపాయాలు మెరుగుపరచడానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైనటువంటి వైద్యం అందిస్తూ, అలాగే కార్పొరేట్ హాస్పిటల్లో ఎవరైనా వైద్యం చేయించుకోవాలనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమంత్రి సహాయాన్ని ద్వారా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఇప్పటికీ ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా అందించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, సంపన్నంగా ఉండాలంటే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం అనేక అడుగులు వేస్తూ ఉంది. అందులో భాగంగా ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా ప్రతి ఒక్కరు కూడా అందుకుంటున్నటువంటి సంక్షేమానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాం.